ఎక్కడ టీడీపీ అభ్యర్థి నిలబడినా మనం వాళ్ళకి సహకరిస్తే మన జనసేన అభ్యర్థులు ఎక్కడ నిలబడినా కూడా వాళ్ళు సహకరిస్తారు. మన జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ఆలోచించాలి తప్ప మనలో మనకి అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోండి అన్నారు.
ఎక్కడ టీడీపీ అభ్యర్థి నిలబడినా మనం సహకరిస్తే మన అభ్యర్థి ఎక్కడ నిలబడినా వాళ్ళు సహకరిస్తారు. ఇప్పుడు ఒకరికొకరు సహకరించుకుని ముందుకెళ్ళి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగానే మనం ఆలోచించాలి తప్ప ఇప్పుడు మనలో మనకి అభిప్రాయ భేదాలు, పొరపక్షాలు కనుక రాకుండా చూసుకున్నాం. చాలా దుర్మార్గమైనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మన ముందు జరుగుతుంది. ఇంకా మీకు ఇంకా ఎలాంటి దారుణాలు చూడాల్సి వస్తుందనేది చాలా భయం ఉంది. మేమండి ప్రజలకు ఎలాంటి నష్టాలు కలగజేస్తారనే భయం ఉంది. ఇలాంటి వాళ్ళని గద్దె దించదు. అంటే ఇవాళ వైసీపీ ప్రభుత్వంలో ఎవరిని చూసినా అహంకారం తలకెక్కేసి నోటికి ఎంత వస్తే అంత ఎంత వస్తే అంత మాట్లాడతా, ఎలా పడితే అలా బిహేవ్ చేస్తారు.